విశాఖ పెద్ద వాల్తేరులో వేంచేసి ఉన్న కరకచెట్టు పోలమాంబ జాతర వైభవంగా జరుగుతోంది. ఉగాది అనంతరం వచ్చే చైత్ర పౌర్ణమి తర్వాత వచ్చే మంగళవారం జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. జాతర సందర్భంగా ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూలైన్లలో పులిహోర, మజ్జిగ, మంచినీరు అందించామని ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, అధికారులు తెలిపారు.
శ్రీ శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా ఈ రోజు అనుపు మహోత్సవం అత్యంత వైభవంగా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలోనే అత్యధిక సంఖ్యలో భక్తులందరూ కూడా రావడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే ఇంచుమించు ఒక 50-60 వేలు పైబడి భక్తులు రావడం జరిగింది. వారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక్కడ మంచినీళ్ళు సదుపాయం, అలాగే మజ్జిగ సదుపాయంతో పాటు మరి చిన్నపిల్లలకి బెస్ట్ ఫీడింగ్ పాలు కూడా ఇవ్వడం మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. చల్లని తల్లి కల్పవల్లి ఆ పోలమాంబ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మీ ద్వారా నేను కోరుకుంటా ఉన్నాను.
అమ్మవారి అనుపు కార్యక్రమం సందర్భంగా మనం ఉదయం 3 గంటల నుండి భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాత్రి తొలి పూజ జరిగింది. ఆ అనంతరం అమ్మవారి అలంకరణ అనంతరం మనం భక్తులకి దర్శనాలు ఇచ్చాము. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్ళందరికీ కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలిగేటట్టుగా మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ అనుపు ఉత్సవం తర్వాత రేపు దుమ్ముల పండుగ అని జరుగుతుందండి. అది గ్రామంలోనే జరుగుతుంది, పెదవాల్తేరు గ్రామంలో. తర్వాత వచ్చే మంగళవారం రోజు మారువారం జరుగుతుంది 22వ తారీఖున. ఆ తర్వాత వచ్చే శనివారం రోజున మహాన్నదానం జరుగుతుంది. తర్వాత మూడవ మంగళవారం తోమాల సేవ అని అమ్మవారిని వివిధ పుష్పాలతో అలంకరించి చేస్తారు. నాలుగవ మంగళవారం నవకుంభారాధన అని 9 రకాల ప్రసాదాలతో అమ్మవారిని పూజ చేస్తారండి.